తక్షణమే ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని టీడీపీ అధినేత చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఎన్నికల ప్రధాన అధికారికి ఆయన స్వయంగా ఫోన్ చేసి పలు సూచనలు చేశారు. రాష్ట్రంలో తక్షణమే ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని కోరారు. పెన్షన్ల పంపిణీపై ఎన్నికల సంఘం ఎటువంటి ఆంక్షలు పెట్టలేదన్న విషయాన్ని సీఎస్తో చంద్రబాబు ప్రస్తావించారు. వృద్ధులు, వికలాంగులు ఇబ్బందులు పడకుండా వారికి ఇంటి వద్దనే పింఛన్ల పంపిణీ చేయాల్సిన అవసరం ఉందన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా వెంటనే పెన్షన్ పంపిణీ చేపట్టాలని కోరారు చంద్రబాబు. ఎండల సమయంలో లబ్ధిదారులు ఇబ్బందులు పడకుండా చూడాల్సిన బాధ్యత ఉందని వివరించారు. రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సచివాలయాలకు పెన్షన్ల కోసం వృద్ధులు, వికలాంగులను రావాలని చెప్పడం సరికాదన్నారు. సచివాలయం సిబ్బంది, ఇతర ప్రభుత్వ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీ చేపట్టాలని చంద్రబాబు కోరారు. ఏ ఒక్క లబ్ధిదారుడికి ఇబ్బంది లేకుండా వెంటనే పంపిణీ ప్రక్రియను చేపట్టాలన్నారు. సీఎస్తో పాటు రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యదర్శి మీనాతోనూ చంద్రబాబు ఫోన్తో మాట్లాడారు. పెన్షన్ల విషయంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసేలా ప్రభుత్వానికి వెంటనే ఆదేశాలు ఇవ్వాలని కోరారు చంద్రబాబు. పెన్షన్ల విషయంలో వైసీపీ నేతలు, మంత్రులు చేస్తున్న తప్పుడు ప్రచారంపైన చర్యలు తీసుకోవాలని ఎన్నికల ప్రధాన అధికారి మీనాను చంద్రబాబు కోరారు.